మార్వాడి గో బ్యాక్ ఉద్యమం అసలు రాజకీయంగా జరుగుతుందా, సామాజిక దోపిడీకి అన వ్యతిరేకంగానా, లేకపోతే ఏ రకంగా సాంస్కృతిక అస్తిత్వం నేపథ్యంలోనా?
మూడు మూడు ఉన్నాయమ్మా, ముడిపడి ఉంటాయి. ఎట్లా అంటే రాజకీయ దోపిడీ ఎట్లా జరుగుతుందంటే ఇక్కడ వచ్చి ఓటు సంపాదిస్తున్నాడు. ఇప్పుడు రాజాసింగ్ అనేటోడు ఇక్కడ ఎమ్మెల్యే అయ్యిండు. ఎక్కడికి వెళ్ళి వచ్చాడు రాజాసింగ్? ఉత్తరాదోడు. తర్వాత ఈ ఎంఐఎం ఎక్కడికి వెళ్ళి వచ్చాడు? ఉత్తరాది నుండి వచ్చాడు. రజాకార్ పార్టీ వాళ్ళది, ఉత్తరాది పార్టీ అది.
సార్.
మరి ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే మీరు పొద్దుస్తమానం వాడిని వీడు తిడతాడు, వీడు వాడిని తిడతాడా? అవునా? మీ ఇద్దరు ఎక్కడోళ్ళు? ఉత్తరాదులు. మా మా దగ్గరకు వచ్చి మీరు మతలో పెట్టి పెట్టించడం ఎక్కడిది? మళ్ళా ఉల్టా ఇక్కడున్న స్థానికులను ఒక్కనే ఎదుకునిత్తలేరు మీరు. ముస్లిం లోకల్ ముస్లిం ఒక్కనే ఒక్కనే ఎదుగుతాడా? అసదుద్దీన్ ఓవైసీ ఆ రాజాసింగ్ అంటాడు ఇక్కడున్న బీసీ లేరా ఈడ? వాడు ఒక్కడ ఉత్తరాది బీసీకే మేము టికెట్ ఇవ్వాలా? అంటే ఇవాళ నువ్వు ఉత్తరాది నుండి వస్తే నీకు టికెట్ ఇవ్వాలి బీజేపీ, ఉత్తరాది పార్టీగా ముద్ర వేసుకోవాలి అది, అంతేనా? ఉత్తరాది పార్టీ ఒరిజినల్ కూడా నీకెందుకు ఇవ్వాలి టికెట్? ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళకి ఇచ్చుకుంటుంది. సో కాబట్టి ఇవాళ నువ్వు హిందుత్వాన్ని ఐకాన్గా నువ్వు చెప్పుకుంటున్నా, నువ్వు ఇవాళ మా దగ్గరకు వచ్చి మత నాలుగు వందల ఏళ్ళు మేము నిజాం ముస్లిం రాజులో హాయిగా ప్రశాంతంగా ఉన్నాం, మీరు వచ్చి ఇక్కడ నీళ్ళు పెట్టుకుంటా మతం పెట్టుకుంటా రోహింగ్యాలు అనుకుంటా అసలు లేని రోహింగ్యాలను లేదా లేని మత ఘర్షణలు సృష్టిస్తూ ఇవాళ మమ్మల్ని ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ను ఇలా మత ఘర్షణ రా క్యాపిటల్ సిటీగా మార్చాలని చూస్తూ మీ ఆధిపత్యాన్ని మీ బీజేపీని పెంచుకోవడానికి మీరు అధికారం రావడానికి నలభై మంది బీజేపీ కార్పొరేటర్లు ఉన్నారమ్మా. ఎట్లా వచ్చారు? వీళ్ళు చేయబట్టే కదా. ఇప్పుడు అటు ఎంఐఎం ఇటు బీజేపీ ఇద్దరు తోడు దొంగలు చేపట్టే కదా.
సార్.
ఇప్పుడు బీజేపీకి బీటీఎం ఎవరు? ఎంఐఎం. సో కాబట్టి ఆ ఇద్దరు కూడా ఇవాళ లొల్లీలు చేసుకొని ఇలా బీజేపీకి వస్తాయి ఇక్కడ కార్పొరేషన్లో ఎంపీ వస్తాడు, ఎంపీ వస్తాడు, ఇక్కడ ఎమ్మెల్యేలు వస్తారు ఇక్కడ హైదరాబాద్లో. ఏమి మేము ఎంఐఎంకు ఎనభై ఎనిమిది మంది ఉంటారు. కారణం ఏంటంటే ఈ ఇద్దరు ఉత్తరాది నుండి వచ్చిన వలసవాదులు, వాళ్ళు ఇలా మతాన్ని రెచ్చగొట్టి ఓట్లు మనై దండుకొని మళ్ళీ ఓటేసేది ఎవరు? మళ్ళీ మనం ఓటేసి మనం మీద ఆధిపత్యం చేస్తున్నారు. కాబట్టి ఇది రాజకీయ దోపిడీ. రెండవది సాంస్కృతిక దోపిడీ. వీళ్ళు వచ్చేటోళ్ళు వ్యాపారం చేసుకుంటూ రావాలి, జై శ్రీరామ్ అనుకుంటున్నారు వీళ్ళు. అసలు నా చిన్నతనములా అసలు శ్రీరామ్ అనేటోళ్ళు ఎవరో తెలియదు నిజంగా. నేను శివునే చూసిన. ఇప్పుడు మా వాళ్ళు మతం మారకముందు మా మా కుటుంబాలల్లో వాళ్ళు శివునే మొక్కారు, మరి ఎల్లమ్మ పోచమ్మ మైసమ్మనే మొక్కినాం. ఇప్పటికీ అదే పరిస్థితి. మరి ఈ రాముడు ఎక్కడదో మాకు తెలియదు తెలియదు. ఇవాళ వీళ్ళ పట్టుకొచ్చిందంతా ఈ మార్వాడి, గుజరాతీ, రాజస్థాన్ జై శ్రీరామ్ పట్టుకొచ్చారు. అంటే మీ మీరు ఒక రకంగా కల్చరల్గా మా మీద ఆధిపత్యం, అంటే ఒక మీ దేవుళ్ళు మీ దేవతలను తీసుకొచ్చి మీ ఇక్కడ గుళ్ళల్లో మా ఆధిపత్యం చేస్తే జై శ్రీరామ్ అని మా మీద రుద్దుతున్నారు బలవంతంగా. అది అనకపోతున్నట్ట మరి వాడు జా దేశ దేశద్రోహి. జై శ్రీరామ్ అనుకుంటే దేశద్రోహి అవుతాడా? మరి జై భారత్ అనుకుంటే అనాలి కానీ జై శ్రీరామ్ అనుకుంటే దేశద్రోహి అవుతాడా? నీ ఇష్టం, మతం అనేది నీ ఇష్టం, వ్యక్తిగతం. నువ్వు ఏ దేవుని నమ్ముతావు నీ వ్యక్తిగతం. రాజ్యాంగం స్పష్టంగా చెప్తున్నది ఎవరైనా సరే మతం తన యొక్క వ్యక్తిగతం అని చెప్తున్నది. ఏ మతాన్నైనా ఎవరైనా పూజించవచ్చు అని చెప్తుంది. అటువంటిప్పుడు నువ్వు జై శ్రీరామ్ అనకపోతే దేశద్రోహి ఎట్లయితావు? కాబట్టి దేశద్రోహులు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పన్నులు కడతలేరు, ఈ దేశానికి ద్రోహం చేస్తున్నారు, అట్లాగే ఇవాళ ఆధిపత్యం చేస్తున్నారు, కల్చరల్ ఆధిపత్యం చేస్తున్నారు, వాళ్ళ దేవుడు దేవతలు ఆధిపత్యం చేస్తున్నారు, రాజ్యాంగానికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు దేశద్రోహులు, మనం కాదు దేశద్రోహులు, దేశభక్తుల మనం. ఈ దేశాన్ని ఈ ప్రాంతాన్ని కాపాడుతున్నాం మనం. సో అట్లా ఇవాళ కల్చరల్ దోపిడీ చేస్తున్నారు, రాజకీయమైన దోపిడీ చేస్తున్నారు, అట్లాగే సంపద దోపిడీ. సంపద ఎట్లా? ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ భూమి తీసుకుంటారు చీప్లా వాళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ వీళ్ళు వీళ్ళ బంకుల కోసం నేను ఇప్పుడు చెప్పిన కదా బంకులు, ఆ బంకులకు రూపాయి అమ్మ పన్ను, ఒక్క రూపాయి కట్టాలి సంవత్సరానికి, ఎకరానికి.
అవును సార్.
అప్పుడు ఇప్పుడు పెరిగింది అనుకో కొంత. అంటే ఆ రకంగా సబ్సిడీ అంతా నువ్వే కాదు తిన్నది. మాకు రావాలా ఉద్యోగాలు, ఉద్యోగాలు ఇక్కడ నువ్వు ఎవరికి ఇవ్వాలి? మళ్ళీ తీసుకొచ్చి ఎవరిని పెట్టుకుంటావు? నీవు పెట్టుకుంటావు. మేము సబ్సిడీ ఇస్తాం నీకు, మేము భూమి ఇస్తాం నీకు, మేము కరెంట్ ఇస్తాం నీకు ఫ్రీ సబ్సిడీలా, మేము ఇక మేము ఇక్కడ మా బ్యాంకులో లోన్ ఇస్తాం, నువ్వు మాత్రం ఎవరికి ఇస్తావు? ఇవన్నీ ఇక్కడ సంపాదించిన డబ్బు తీసుకుపోయి ఉత్తరాదిలో పెడతావు. ఏ మే ఆ వాడిని తీసుకొచ్చి ఇక్కడ పని పని అయిపోయి వానికి ఉపాధి కల్పిస్తావు. మరి దోపిడీ చేస్తుంది ఎవడు? నువ్వా మేమా? కాబట్టి ఇట్లాంటి దోపిడీ. సో వనరుల దోపిడీ, ఉద్యోగాల దోపిడీ, కల్చరల్ దోపిడీ, రాజకీయ దోపిడీ, ఇట్లా అనేక రకాల దోపిడీలు ఉత్తరాది వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని గో బ్యాక్ అంటున్నాం. సో అది మా విధానం. ఒక్క మార్వాడి గో బ్యాక్ కాదు. Marwadi is nothing but is representating of ఉత్తరాది. సో ఈ దోపిడీకి మళ్ళీ సింబాలిక్ దోపిడీదారులని అంటున్నాం. మళ్ళీ మనం ఏదో మా విశారదన్ భయ్ ఏదో అన్నాడు, నేను ఏదో వీడియోలో చూసిన ఆయన ఏందట, పానీపూరి అమ్ముకుంటూ పంపిస్తామంటే మేము పానీపూరి అమ్ముకుంటున్నాం కాదు పంపించేది, విశారదన్ భయ్ కానీ ఇంకెవరికైనా చెప్తున్నాం మన N9 Media ద్వారా. మేము ఈ దోపిడీ చేసే దోపిడీదారులకు పంపించాలనుకుంటున్నాం ఇక్కడ. ఎందుకంటే దానివల్ల తెలంగాణ సంపదకు నష్టం జరుగుతుంది, దేశ సంపద కూడా నష్టం జరుగుతుంది. సో దేశ ద్రోహం చేసినట్టు తెలంగాణ ద్రోహం చేసినట్టు అవుతుంది. కాబట్టి మా ప్రాంతం మా స్థితి, మేము తెలంగాణ అమర ఇంతమంది త్యాగాలు చేసి తెచ్చుకునేందుకు వాళ్ళకు వాళ్ళకు వాళ్ళ సంపద చేయడానిక, వాళ్ళకు ఉద్యోగాలు చేయడానిక, వాళ్ళు దోపిడీ చేయడానిక, మా స్వయం పాలన కోసం కదా, మా ప్రజల యొక్క జీవన విధానం కోసం, మా నిరుద్యోగ సమస్య తీర్చడం కోసం కదా. మా పాలన, మా నీళ్ళు, మా ఉద్యోగాలు అన్నప్పుడు వాడు వాడు వచ్చి మా మీద ఆధిపత్యం చేస్తే మా దోపిడీ చేయడానికి.
సార్.
అందుకే కదా మేము ఆ ఉద్యమానికి అంటే గో బ్యాక్ మార్వాడి ఉద్యమాన్ని తీసుకుంది.